హాయ్ అండి, ఈరోజు మటన్ దమ్ బిర్యానీ సింపుల్గా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నేనైతే హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. తీసుకున్న మటన్ని శుభ్రంగా కడుక్కోవాలి. కడిగి పెట్టుకున్న మటన్లో అల్లం, పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, మటన్ మసాలా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అన్నీ సరిపడు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో చిక్కటి పెరుగు వేసుకోవాలి. అవన్నీ వేసినాక మనం మంచిగా కలిపి పెట్టుకోవాలి. హాఫ్ చెక్క నిమ్మకాయ రసము పిండుకోవాలి. కావాలనుకుంటే మీరు బిర్యానీ మసాలా కూడా వేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. బిర్యానీ మసాలా లేకపోయినా ఇంట్లో వాటితోటే. ఇప్పుడు నాకు పెరుగు అనేది చిక్కగా అనిపించింది, కొంచెం నేను వాటర్ పోసుకున్నాను. ఇలా మనం అన్నీ వేసుకున్న తర్వాత ఒక one hour to two hours ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడు మసాలా అనేది ముక్కకు మటన్కి మంచిగా పడుతుంది. ఇప్పుడు మనము కలిపి పెట్టుకుని ఫ్రిడ్జ్లో నేనైతే వన్ టు టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్లో కాకుండా బయట అయినా కూడా మనం పెట్టుకోవచ్చు. వన్ అవర్ నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు మనకు మటన్ అనేది మంచిగా నానింది. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని మీడియం సైజు రెండు ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. అందులో మంచిగా వేగిన తర్వాత అందులో కొంచెం ఆనియన్స్ పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. అందులో ఒక బగారాకు వేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న మటన్ కూడా కుక్కర్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా వేసుకొని ఒక టెన్ మినిట్స్ మంచిగా ఫ్రై అయ్యాక అందులో మనం సరిపడే అన్ని వాటర్ పోసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికిస్తే మనకు మటన్ అనేది మంచిగా ఉడుకుతుంది. ఇంత మనం మటన్ ఉడికేలోపు రైస్ నానబెట్టుకుందాము. నేనే టూ గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్, హోల్ గరం మసాలా వేసుకొని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అంతవరకు మన నానుతుంది. మనం మటన్ అనేది మంచిగా ఉడికింది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని మనం రైస్ కూడా నైంటీ పర్సెంట్ వరకు ఉడికిన తర్వాత మనం ఉడికిన మటన్లో రైస్ని వేయాలి. ఇప్పుడు వేసాక రైస్ని రైస్ పైన ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, నెయ్యి వేసుకొని ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని దమ్ పెడితే మనకు మటన్ దమ్ బిర్యానీ రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ మెథడ్ అండి, ఎవరైనా చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.